ఎమ్మెల్యే పెద్దపల్లి వార్డు 8వ వార్డు ప్రజలకు నమస్కారాలు. పెద్దపల్లి ఎమ్మెల్యే గారు విజయరామరావు ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున 8వ వార్డులో కల్పన రమేష్ నిలబడ్డాము. మాకు దయచేసి వార్డు ప్రజలు, 8వ వార్డు ప్రజలు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరు. చేతి గుర్తుకు ఓటేసి. మేము వార్డు ప్రజలకు చేసే పనులు అంటే మోరీలు కానీ, డ్రైనేజీ కానీ, మన రోడ్లు కానీ, పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకేమున్నా ఇతరత్ర పనులు ఏమున్నా, రేషన్ కార్డులు ఉన్నా కూడా మేము ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరికీ పని చేయగలము. మేము నీతిగా నిజాయితీగా పనిచేస్తామని మా యొక్క మనవి. ఇప్పుడు 3 కోట్ల 24 లక్షల రూపాయలు పెట్టినాము రోడ్లకు, డ్రైనేజీలకు. ఈ 10-15 రోజుల రోడ్లు అన్నీ వర్క్ స్టార్ట్ అయ్యే, దయచేసి 8వ వార్డు ప్రజలు చేతి గుర్తు మీద ఓటు వేయగలరని మా యొక్క మనవి.
8వ వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. ఈ 8వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు పోటీ చేస్తున్నాము. కాబట్టి 8వ వార్డు ప్రజలందరికీ నా యొక్క వందనాలు. 8వ వార్డు ప్రజలకు నేను చెప్పేది ఏంటిదంటే, కాలువలు కానీ, రోడ్లు కానీ, ప్రతి ఒక్క పని, ఏ పనైనా కానీ నా ఇంట్లో పనిగానే భావించి మీ అందరికీ సపోర్ట్గా ఉండి ఆ పనులన్నీ నేను చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున చేతి గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజార్టీ గెలిపించాలని కోరుకుంటున్నాను.